మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఒకసారి ఆయనతో మాట్లాడి తర్వాత పంతులు గారితో మాట్లాడి నిర్ణయం తీసుకుందాం అని బాగీ చెప్తుంది. అవును, నువ్వు చెప్పింది కరెక్టే మిస్ అమ్మ అని అమర్ వాళ్ళ అమ్మ నాన్న అంటారు. ఇంతకీ అరు అస్థికలు ఎక్కడ ఉన్నాయి ఆంటీ అంకుల్? ఎందుకంటే ఎప్పుడూ చూడలేదు కదా, ఎక్కడ ఉన్నాయో అని డౌట్తో అడుగుతున్నాను. అంతే అంతే అని మనోహరి అంటుంది. అవి నీకు నాకు అస్థికలు మనోహరి, కానీ అమర్కి అలా కాదు. అవంటే అమర్కి ప్రాణం. తనలోనే తన భార్య అరుంధతిని చూసుకుంటున్నాడు. అందుకే తనకు దగ్గరగా, తన మనసుకు దగ్గరగా పెట్టుకున్నారు అని నిర్మలమ్మ ఆయన చెప్పేసి అక్కడి నుంచి అసలు విషయం చెప్పకుండా వెళ్ళిపోతారు. చ, ఈ ముసలోళ్ళేంటి ఆ బూడిద గురించి ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారు అంటే ఆరు అస్థికలు ఎక్కడ ఉన్నాయో అమర్కి మాత్రమే తెలుసన్నమాట. తెలుసుకుంటాను, ఎక్కడ ఉన్నాయో తెలుసుకుంటానని మను మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే మనోహరి అక్కడి నుంచి వెళ్తూ ఉంటే, మను, నీ నోట్లో నుంచి ఇంత మంచి మాటలు, నీ బుర్రలో నుంచి ఇంతింత మంచి మాటలు వస్తున్నాయంటే నువ్వు ఖచ్చితంగా ఏదో ప్లాన్ చేస్తున్నావని అనిపిస్తోంది అని బాగి అంటుంది. ప్లానా? అస్థికల గురించి నేనేం ప్లాన్ చేస్తాను? అందులో ప్లాన్ చేయటానికి ఏముంది? ఏదో మాట సాయం చేశానని చెప్పాను, ఇష్టం ఉంటే పాటించండి, లేకుంటే లేదు అని మనోహరి అంటుంది. అదే మాట సాయం అన్నావు చూడు, అక్కడే నాకు తేడా కొడుతుంది. నువ్వు మాట సాయం చేసే దానివి కాదు, ఎందుకంటే నీది శాడిస్ట్ క్యారెక్టర్ కదా, మంచి క్యారెక్టర్ ఎలా అవుతుంది అని మిస్సమ్మ అనడంతో, ఈ మిస్సమ్మని ఇప్పుడు నమ్మించకపోతే ఖచ్చితంగా ఆ అస్థికల్ని నన్ను తగలనివ్వదు అని మనోహరి మనసులో అనుకుంటూ, చూడు మిస్సమ్మ, నా మాట కటువుగా ఉంటుంది కానీ నేనేమి మంచిదాన్ని కాకుండా ఎలా అయిపోతాను? నాకు కూడా మంచి మనసు ఉంటుంది. నేనేదో అరు అస్థికల్ని పుణ్య నదిలో కలపాలని మాత్రమే చెప్పాను, నమ్మితే నమ్ము, లేకపోతే లేదని చెప్పి లోపలికి వెళ్తుంది. తర్వాత పంతులు గారు క్యాబ్లో అమర్ వల్ల ఇంటి ముందు కారులో దిగుతూ ఉంటాడు. నేను వచ్చింది కరెక్ట్ ప్లేసో కాదో అని ఒకసారి ఫోన్లో చెక్ చేసుకొని, ఇదే ఎంతైంది బిల్ అని అడుగుతూ ఉంటాడు. 225 అని క్యాబ్ డ్రైవర్ చెప్పటంతో, సరే ఆ స్కాన్ ఏదో చూపించు, 225 రూపాయలు ఇవ్వను, 200 రూపాయలే ఇస్తానని చెప్పి ఆడ ఇంటి ముందు కారు దిగేస్తాడు. సరే నేను ఒకసారి వచ్చినట్లు ఆయనకి ఫోన్ చేసి చెప్తాను, ఇంట్లో ఉన్నారో లేదో అని అనుకుంటూ గేటు బయటే నిలబడి అమర్కి ఫోన్ కాల్ చేస్తారు. అయ్యా, నేను ఇంతకుముందు కొడైకెనాల్లో మీ ఆవిడ ఎప్పుడు మా గుడికి వచ్చి నాతో పూజలు చేయించుకుంటూ ఉంటుంది కదా, ఆ కొడైకెనాల్ పూజారి గారిని మాట్లాడుతున్నాను అని అంటే, ఓ మీరా పూజారి గారు అని ఆఫీస్లో ఉన్న అమర్ మాట్లాడుతూ ఉంటాడు. అవునయ్యా, హోమం పని మీద నేను ఇక్కడికి వచ్చాను, ఒకసారి మిమ్మల్ని పిల్లల్ని చూసి వెళ్దామని వచ్చాను. ఆ మహాతల్లి లేకుండా మీరు ఎలా ఉన్నారు అని అడగటం భావ్యం కాదు, కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ ఒకసారి చూద్దామని వచ్చాను, మీరు ఇంట్లో ఉన్నారో లేదో అడిగి తెలుసుకుందామని ఇలా కాల్ చేశాను అని అనడంతో, ఇంట్లో అమ్మా నాన్న ఉన్నారు, లోపలికి వెళ్ళండి పంతులు గారు, నేను ఆఫీస్లో ఉన్నాను, పని పూర్తి చేసుకొని వచ్చి మిమ్మల్ని కలుస్తాను అని అమర్ అంటాడు. రాథోడ్ అప్పటికే అమర్ సంతకాల కోసం ఫైల్స్ తీసుకొని అక్కడికి వచ్చి ఉంటారు. సార్, కొడైకెనాల్ పంతులు గారు ఇప్పుడు ఫోన్ చేశారా? మీరు బార్డర్లో డ్యూటీ చేస్తున్నప్పుడు అమ్మగారు ఎప్పుడు ఇంట్లో కంటే పూజలు పునస్కారాలు చేయించుకుంటూనే ఎక్కువసేపు అక్కడ ఉండేవారు సార్. మీకోసం చేయని పూజలంటూ లేదు. అసలు అమ్మగారు చేసే పూజలు చూసి ఆయనే విస్తూ పోయేవారు అనుకో. పాపం ఆవిడ అన్ని పూజలు అన్నీ చేసినా కూడా అని రాథోడ్ కంటతడి పెట్టుకుంటూ ఉంటాడు. దాంతో అమర్ కూడా బాధపడుతూ ఉంటారు. సారీ సార్, మీకు మళ్ళీ మేడంని గుర్తు చేసి బాధ పెడుతున్నాను అని రాథోడ్ అంటాడు. అప్పుడే రాథోడ్కి ఉన్నట్లుండి కొడైకెనాల్లో జరిగిన సంఘటన గుర్తుకు వస్తుంది. వెంటనే టెన్షన్ పడిపోతూ, సార్ కొంపలు అంటుకుపోతున్నాయి సార్, పెద్ద ఘోరం జరిగిపోతుంది సార్ అని అంటూ ఉంటే, ఏమైంది రాథోడ్ అని అమర్ కంగారు పడుతూ అడుగుతూ ఉంటారు. సార్, ఇంతకుముందు మేడంని కలవటానికి మిస్సమ్మ కొడైకెనాల్ వచ్చింది కదా సార్, అప్పుడు ఈ పంతులు గారితో మిస్సమ్మ మాట్లాడింది సార్, పంతులు గారితో మాట్లాడాను అని మిస్సమ్మనే నాతో చెప్పింది సార్. ఇప్పుడు ఆ పంతులు గారు కనుక మిస్సమ్మని ఇంట్లో చూశారంటే అని రాథోడ్ అనడంతో, అంటే ఇప్పుడు ఆ పంతులు కనుక మిస్సమ్మని చూస్తే ఆరు చనిపోయిందని బాగీకి మొత్తం నిజం చెప్పేస్తాడు అంతే కదా అని అమర్ అంటాడు. అవును సార్, అప్పుడు మేడం గారు చనిపోయారని మిస్సమ్మకి నిజం తెలిసిపోతుంది సార్, తెలిసిపోతుంది అని అంటే ఈ ఘోరం జరగకుండా మనం వెంటనే అడ్డుకోవాలి, పద రాథోడ్ వెళ్దామని అమర్ అంటాడు. తర్వాత ఆరు గార్డెన్లో చెట్టు కింద కూర్చొని, మను మళ్ళీ ఎంత కుట్ర చేస్తున్నావే, నా అస్థికల్ని నదిలో కలిపేస్తే నేను ఇక్కడ ఉండకూడదనే కదా, ఇప్పుడు ఏం చేయాలి అని ఆరు టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే పూజారి గారు గేటు ఓపెన్ చేసుకుని లోపలికి వస్తూ ఉంటారు. అరే కొడైకెనాల్ పూజారి గారు, అత్తయ్య మావయ్య కొడైకెనాల్ పూజారి గారు వస్తున్నారు, రండి రండి అని ఆరు కేకలు పెడుతూ ఉంటుంది. ఏంటి పూజారి గారు ఎలా ఉన్నారు? ఆ రోజు నాకు వచ్చిన కల గురించి మీకు చెప్తే మీరు కొట్టి పారేశారు కదా, చూడండి పూజారి గారు నేను ఎలా ప్రాణాలు కోల్పోయానో చూడండి, ఇప్పుడు ఏమంటారు మీరు అని ఆరు తనకు తానే మాట్లాడుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆయన చుట్టూ చూసుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటాడు. అదేంటి ఈయన ఇలా టెన్షన్ పడుతున్నాడు అంటే మిస్సమ్మతో పాటు ఈయన కూడా నేను కనిపిస్తున్నానా ఏంటి అని అరు పరిగెత్తుకుంటూ టక్కున ఒక కుర్చీ చాటున దాక్కొని ఉంటుంది. ఆత్మగా ఉండటం కూడా ఇంత కష్టమని నాకు అసలు అర్థం కావటం లేదు. అయినా నీకు ఒక గైడెన్స్ లేదు, ఏమీ లేదు, ఒక రూల్స్ లేదు అని అనుకుంటూ ఉంటుంది. ఇక పూజారి గారు గార్డెన్లో అటు ఇటు చూసుకుంటూ ఉంటే, నమస్కారం పూజారి గారు అంటూ అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు ఎదురు వస్తారు. అరుంధతికి సంబంధించి అన్ని కార్యాలు పూర్తి చేసేశారా, శుద్ధంగా పూర్తి చేసేశారా అని అతను ప్రశ్నిస్తూ ఉంటారు. అదెందుకండి అలా అడుగుతున్నారు? పెద్ద కర్మ పాలు పోయటం అన్నీ కూడా శాస్త్రబద్ధంగా పూర్తి చేసేసాము, ఎందుకు ఇలా అడుగుతున్నారు అని వాళ్ళు ప్రశ్నిస్తూ ఉంటారు. మరి అస్థికలు కలిపారా అని ఆయన ప్రశ్నిస్తూ ఉంటారు. దాంతో అరు షాకింగ్గా చూస్తూ ఉంటుంది. లేదు పంతులు గారు, ఇంకా కలపలేదు, కానీ మీరు ఎందుకు ఇలా అడుగుతున్నారో తెలుసుకోవచ్చా అని వాళ్ళిద్దరూ ప్రశ్నిస్తూ ఉంటే, అరుంధతి ఇక్కడే ఉంది, ప్రాణం విడిచినా పైలోకానికి వెళ్లకుండా మీ చుట్టే తిరుగుతున్నట్లు అనిపిస్తోంది అని పూజారి గారు అంటే, ఏంటి పంతులు గారు మీరు అంటున్నది అని నిర్మలమ్మ ప్రశ్నిస్తూ ఉంటుంది. అవునమ్మా, అరుంధతి ఇక్కడే ఉన్నట్లు నాకు అనిపిస్తోంది. తన కల నిజమైనట్లు, నా మాటలు అబద్ధమైనట్లు నన్ను నిలదీస్తున్నట్లు నాకు అనిపించింది అని ఇందాక అరు మాట్లాడిన మాటల్నే ఆయన చెప్తూ ఉంటాడు. అంటే నేను మాట్లాడిన మాటలు ఈయనకి వినిపించాయా అని అరు షాకింగ్గా తనలో తాను అనుకుంటూ ఉంటుంది. అదెలా సాధ్యం పంతులు గారు, అరుంధతి ఈ పాటికి ఈ లోకం విడిచి వెళ్ళిపోయి ఉంటుంది కదా అని అమర్ వాళ్ళ నాన్న అంటే, మీరు అడుగుతున్న దానికి సైన్స్ ప్రకారం నేను సమాధానం చెప్పలేను, కానీ అరుంధతి ఆత్మ అయితే ఇక్కడే తిరుగుతూ ఉంది, ఇక్కడే ఉంది అని పంతులు గారు చెప్పటంతో అరు కుప్పకూలిపోయి బాధపడుతూ ఉంటుంది. అమ్మ అరుంధతి, మాకు భరించలేని బాధని ఇచ్చి వెళ్ళిపోయావా అమ్మ, నువ్వు లేని జీవితం మేము గడపలేకపోతున్నాం అని అమర్ వల్ల అమ్మా నాన్న చుట్టూ చూసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. చూడండమ్మా, అరుంధతి చనిపోయిన తర్వాత ఇస్తున్న బాధని మీరు పక్కన పెట్టి ఉన్నప్పుడు మిమ్మల్ని ఎంత సంతోషంగా చూసుకుందో ఆ సంతోషాన్ని గుర్తు చేసుకోండి. పాటించడం కష్టమే కానీ మనం మనుషులం కదా, ఇంతకంటే ఏమీ చెప్పలేము అని అనడంతో లోపలికి రండి అని ఆయన్ని లోపలికి తీసుకువెళ్తారు. తర్వాత మనోహరి, చెప్పాను గర్గోరా, నువ్వు నేను కలవటం చాలా ప్రమాదకరం అని, మళ్ళీ ఎందుకు ఫోన్ చేసి కలవాలని ఇలా ఇబ్బంది పెడుతున్నావు అని మనోహరి గోరా దగ్గరికి వస్తుంది. అప్పుడు గోరా ఒక నల్లటి గుడ్డని ఒక చిన్న మూటలాగా కట్టి చూపిస్తూ ఉంటాడు. ఇది ఇవ్వటానికే నిన్ను పిలిచాను అని చెప్పటంతో ఏంటిది అని మనోహరి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇది మీ ఇంటి గుమ్మానికి కట్టు, ఆ ఆరు ఆత్మని బంధించటానికి, ఆరు అస్థికలు నీ చేతికి రావటానికి, మనం అనుకున్నది సాధించటానికి ఇది ఎంతో అవసరం, కాబట్టి ఇది వెంటనే ఇంటి గుమ్మానికి కట్టు అని అనడంతో అలాగేనని మనోహరి అంటుంది. చూడు గోరా, ఇంతకు ముందులా నువ్వు పిచ్చి పిచ్చి ప్లాన్లన్నీ చేయటం లేదు కదా, నువ్వు కానీ నేను కానీ ఇదే చేస్తున్నామని అమర్కి తెలిసిపోయిందా, ఇద్దరం ప్రాణాలతో ఉండము, ముందులాగా నువ్వేమీ చెయ్యవు కదా అని అంటే, లేదు మనోహరి, నాకు ఆ ఆత్మ ఒక్కటే కావాలి, నాకు ఆ ఆత్మ చేతికి రాగానే నేను ఎవరికీ కనిపించకుండా మీకందరికీ దూరంగా వెళ్ళిపోతాను. చూడు మనోహరి, మరొక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకో, దీనిని ఇంటి గుమ్మానికి మాత్రమే కట్టాలి, దీనిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటి లోపలికి తీసుకువెళ్ళకూడదు, ఇది చాలా ప్రమాదకరం, రిస్క్ అని తెలిసినా కూడా నేను ఒక తాయెత్తుని ఈ గుడ్డలో కట్టి మూటగా కట్టి నీ చేతికి ఇస్తున్నాను, ఇది లోపలికి తీసుకువెళ్ళావో మనం అనుకున్నదంతా కూడా తలక్రిందులు అయిపోతుంది, జరగరాని ఘోరాలన్నీ కూడా జరిగిపోతాయి, కాబట్టి మరీ మరీ గుర్తుపెట్టుకో, ఇంటి గుమ్మానికి మాత్రమే కట్టు, అప్పుడు ఆ ఆత్మ తర్వాత అస్థికలు మన సొంతమైపోతాయి అని అంటే, సరే ఆ అస్థికలు ఎక్కడ ఉన్నాయో కనిపెట్టడం కొంచెం కష్టం, దానికి టైం పడుతుంది అని మనోహరి అంటుంది. గుర్తు పెట్టుకో మనోహరి, ఎట్టి పరిస్థితుల్లోనూ దీనిని లోపలికి తీసుకువెళ్ళకూడదు, తంత్ర మంత్రాలతో వేసిన తాయెత్తు లోపల ఉంది అని అంటే, నేను లోపలికి తీసుకువెళ్ళాలని చెప్పాను కదా, ఎందుకు ఎన్నిసార్లు చెప్తున్నావు అని మనోహరి వెళ్ళిపోతుంది. తర్వాత అమర్ రాథోడ్ కారులో బయలుదేరి వచ్చేస్తూ ఉంటారు. నాన్న ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, మిస్సమ్మ కూడా కాల్ లిఫ్ట్ చేయట్లేదు అని అమర్ టెన్షన్ పడుతూ ఉంటాడు. బాగీ ఫోన్ ఏమో ఛార్జింగ్లో పెట్టి బాగీ కిచెన్లో ఉంటే అప్పుడే అమర్ వాళ్ళ అమ్మా నాన్న పంతులు గారిని హాల్లో కూర్చోపెట్టి మిస్సమ్మ కాఫీ తీసుకురా అని చెప్తూ ఉంటారు.
కిచెన్లో ఉన్న బాగి అలాగే మావయ్య అని కాఫీ పెడుతూ ఉంటుంది. మిస్సమ్మన పేరు భలే గమ్మత్తుగా ఉందే అని ఆయన అంటాడు. అంటే మా కోడలు ముందు కేర్ టేకర్గా ఈ ఇంటికి వచ్చింది, అప్పుడు మిస్సమ్మ అని పిలవటం అలవాటైపోయింది, పేరు వేరే ఉందిలేండి అని ఆయన చెప్తారు. అయ్యో ఇప్పుడు ఎలా మిస్సమ్మని ఈ పంతులు గారు చూశారంటే ఆ రోజు నువ్వు కలవటానికి వచ్చింది వీళ్ళ కోడల్నే అని అంటాడు. అప్పుడు మిస్సమ్మేమో ఫోటో చూపించమంటుంది. అప్పుడు నేను ఆత్మగా ఇక్కడే తిరుగుతున్నానని అందరికీ నిజం తెలిసిపోతుంది. ఏం చేయాలని కిటికీలో నుంచి చూస్తున్న ఆరు టెన్షన్ పడుతూ ఉంటుంది. పదరాతో త్వరగా ఆరు చనిపోయిందని తెలిస్తే మిస్సమ్మ అస్సలు తట్టుకోలేదు అని అమర్ కూడా టెన్షన్ పడుతూ ఉంటాడు. అయినా అమర్ గారి స్నేహితురాలే అమర్కి భార్యగా రాబోతుందని విన్నాను, ఇప్పుడేమో మీరు మిస్సమ్మ అని ఎవరినో చెప్తున్నట్లున్నారని పంతులు గారు అనడంతో పెళ్లిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయని అంటుంటారు కదా, కాబట్టి పెళ్లి ఆ మనోహర్తో కాకుండా ఈ మిస్సమ్మతో జరిగిపోయింది. అయినా వీళ్ళిద్దరూ ఒకేలా ఆలోచిస్తారు, అచ్చం మా కోడలిలానే ఆలోచిస్తుంది, మా కోడలిలాగానే ప్రేమ చూపిస్తుంది, ఇద్దరు ఒకేలా ఎలా ఆలోచిస్తారో మాకు కూడా అర్థం కావటం లేదు అని బాగి గురించి జరిగిన విషయాలన్నీ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఏ జన్మలోనో రక్త సంబంధం ఉండి ఉంటుంది, అందుకే వీళ్ళిద్దరూ ఇలా ఆలోచిస్తున్నట్లున్నారని పంతులు గారు చెప్తారు.